Kaushik Reddy, Arekapudi గాంధీల వ్యవహారం చుట్టూ తిప్పి ఆంధ్ర తెలంగాణ సమస్య దగ్గరికి తెచ్చారు రాజకీయ నాయకులు. ఇలా సెంటిమెంటును రెచ్చగొట్టడం తెలంగాణలో BRS లాభం చేకూరుతుంది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సెటిలర్స్ ఎక్కువగా నివసిస్తున్న హైదరాబాద్లోని అన్ని ప్రాంతాల్లో BRS విజయం సాధించడం వల్ల వారి మద్దతు పోగొట్టుకోకుండా ఉండటం కూడా BRS కు అవసరం. అయినప్పటికీ నోరు జారిన Kaushik Reddy వల్ల హైదరాబాద్లో BRS కు నష్టమే జరుగుతుంది. అయితే ఇదే సందుగా మరికొన్ని వర్గాలు రెచ్చిపోతున్నాయి. సెటిలర్స్ ను ఏమైనా అంటే ముందుగా కమ్మ సామాజిక వర్గానికే కోపం వస్తుంది. అలాగే ఈ వ్యవహారంలో Kamma Rajakiya Aikya Vedika దూరింది. Kaushik Reddy ని విమర్శించడంతో సరిపెట్టుకోకుండా హైదరాబాద్లో 1,10,00,000 జనాభా ఉంటే వారిలో 80 లక్షల మంది సెటిలర్సే ఉన్నారని తెలంగాణ Kamma Rajakiya Aikya Vedika అధ్యక్షుడు ప్రొఫెసర్ Gopalam Vidya Sagar తేల్చేశారు. ఆ సంఘం ఆ లెక్కలు ఎక్కడ తీసిందో, ఆ లెక్కల క్రెడబిలిటీ ఏంటో తెలియదు, కానీ తన మాటతో వివాదం రాజేశాడు. నిజంగానే హైదరాబాద్లో ఆంధ్రావాళ్లే మెజార్టీ ఉన్నారా, తెలంగాణ వాళ్లు మైనార్టీయేనా అనే లెక్కలను ప్రభుత్వం తీస్తే కానీ తేలదు. అయితే ఇలాంటి మాటలతో Kaushik Reddy కి సమానంగా వీళ్లు కూడా మరింతగా ప్రజలను రెచ్చగొట్టడం అవసరమా? రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల మధ్య చిచ్చుపెట్టే వారి పట్ల జాగ్రత్తగా ఉండకపోతే హైదరాబాద్ ఇమేజ్కు దెబ్బ తప్పదు.